ఇప్పటి వరకు లైఫ్‌లో బాగా ఎమోషనల్ అయిన సందర్భం ఏదైనా ఉందా బద్రి మీకు? చాలా ఎమోషనల్.
ఆ! Emotional yeah! అమ్మ, నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి థియేటర్‌కి వెళ్ళలేదు.
హ్మ్.
చిన్నప్పటి అంటే వాళ్ళ లైఫ్‌లో వెళ్ళలేదెప్పుడు.
అవునా?
యాహ్!
వరంగలే కదా! ఎందుకు వెళ్ళలేదు?
వరంగల్ నుంచి పక్కన మాది నెక్కొండ అని ఒక ప్లేస్.
ఓకే. ఓకే.
వెళ్ళలేదు. అంటే వాళ్ళకి ఇండస్ట్రీ అంతా ఇది తెలీదు. మూవీస్ ఇంకా వాళ్ళకి ఇంక వెళ్ళలేదు బేసిక్‌గా.
అసలు ఇండస్ట్రీ గురించి వాళ్ళకి సినిమాలు, ఈ ప్రపంచం గురించి ఏం తెలీదు.
ఏం తెలీదు.
ఓకే.
ఏం తెలీదు. వాళ్ళు ఒకడుంటారు, ఉంటారంతే.
హ్మ్.
సో, నేను ఎమోషనల్ ఇప్పుడు మీరు అడిగిన దానికి ఆన్సర్ ఏంటంటే, నా సినిమానే నేను ఫస్ట్ టైమ్ థియేటర్‌లో వాళ్ళని చూపించాను. వరంగల్ శ్రీదేవి S2 సినిమాస్‌లో ప్రీమియర్ I mean అక్కడేశారు.
హ్మ్.
అంటే ఆల్‌మోస్ట్ మన కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యూఎస్, ఆస్ట్రేలియా.
హ్మ్.
ఇక్కడ ఉన్న మా రిలేటివ్స్ అన్ని ప్లేసెస్‌లో ఉన్న వాళ్ళందరికీ నేను పర్సనల్‌గా ఫోను చేసి మరి అందరికి వెళ్ళండి అని చూడండి అని చెప్పి, నేను ఇక్కడ ప్రీమియర్ వదిలేసుకొని హైదరాబాద్‌లో నేను మా ఊరికెళ్ళి మా అమ్మ, నాన్న వాళ్ళని పిక్ చేసుకొని అక్కడి నుంచి S2 cinemas వరంగల్‌కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి చూపించి, దాంట్లో నన్ను కొట్టే సీన్ ఒకటుంటది.
హ్మ్. హ్మ్.
మా అమ్మ అయితే లాస్ట్‌లో ఏంట్రా అది? ఏంట్రా అది? అని ఏడ్చేస్తుంది చాలా దారుణంగా.
<chuckles> అయ్యో! ఆ!
తను ఎప్పుడు చూడలేదు theatre.
హ్మ్.
I mean I swear వాళ్ళు థియేటర్ అంటే లోపల ఎలా ఉంటదో కూడా తెలీదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఆ కొట్టడం చూసి వాళ్ళు మేబీ అదేదో ఓన్‌గా అంటే అలా ఫీల్ అయిపోయినట్టున్నారు. ఓన్ చేసుకున్నట్టున్నారు అట్లా.
ఏడ్చేసింది మా అమ్మ.
ఆ!
యాహ్! మా అమ్మ ఏడ్చేసింది.
హ్మ్.
మళ్ళీ నేను కొట్టే సీన్స్ ఉంటాయి. మా నాన్న దానికి గూడా ఓ తెగ రియాక్షన్‌లు అసల.
హ్మ్.
ఇంకా అదే నా జీవితంలో one of the best emotional moment ఏంటంటే, నా మూవీయే నేను చూపించుకున్నాను మా అమ్మ, నాన్న వాళ్ళకి for the first time in their career.
ఎంత గొప్ప విషయం గదా!
Yeah!
అసలు సినిమానే చూడని వాళ్ళని తీసుకెళ్ళి.
చూడని వాళ్ళు. థియేటర్ అంటే ఎలా ఉంటదో కూడా తెలియని వాళ్ళు. ఆ రోజు మా అమ్మ ఏడ్చిన ఇంకొక సందర్భం ఏంటంటే, ఆ థియేటర్ యాజమాన్యం వచ్చేసి వాళ్ళకి ముందు మా ఫ్రెండ్స్ అక్కడ ఎమ్మెల్యే సైడ్ నుంచి మాకు తెలిసిన వాళ్ళు కొందరుంటే, వాళ్ళు రెడ్ కార్పెట్ ఏసి దాంట్లో మెయిన్ విలన్ వస్తున్నారు మన వరంగల్‌కి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బయట హంగామా. వరంగల్ ముద్దు బిడ్డ మన బద్రి అన్న గారికి స్వాగతం అని జెప్పేసి వాళ్ళు ఫ్లెక్సీలు హడావిడి.
వావ్! <laughs> హై మూమెంట్ కదా లైఫ్‌లో ఇలాంటివి.
అది నేను కూడా ఏడ్చుకున్నాను.
హ్మ్.
జీవితంలో నేను కష్టపడ్డ ఈ 3 సంవత్సరాలకి నాకు ఈ ఒక్క మూమెంట్ చాలు మర్చిపోవడానికి అన్నంత క్రియేట్ ఫీల్ చేశారు వాళ్ళు.
హ్మ్.
I felt so happy for it.
హ్మ్.
ఒక బౌన్సర్‌ని పెట్టి రెడ్ కార్పెట్ మీద నన్ను లోపలికి తీసుకెళ్ళి, అమ్మ, నాన్న వాళ్ళు అలా చూస్తూ ఉండిపోయారు. ఏం చేస్తున్నారు వీళ్ళందరూ ఇతనికి అని జెప్పేసి.
మనం పెరిగిన ఊర్లో మనకు చాలా బాగా తెలిసిన వాళ్ళ మధ్య అలా వీఐపీ, వీవీఐపీ ట్రీట్మెంట్స్ చేయడం అంటే అదసలు చాలా గొప్పగా అనిపిస్తది.
యాహ్! అది డెఫినిట్‌గా నేను మర్చిపోను నా లైఫ్‌లో.
హ్మ్.
మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చారు.
అంతకుముందు ఎప్పుడైనా చిన్నప్పుడు ఆ థియేటర్‌కి వెళ్ళడం అలా ఏమన్నా జరిగిందా మీరు?
నేను వరంగల్‌లో ఏ మూవీ చూడలేదండి ఇప్పటివరకి.
చూడలేదా? ఓకే.
నా మూవీ నేను కూడా ఫస్ట్ టైమ్ వరంగల్‌లో చూసాను.
ఓకే. ఎందుకంటే ఈ థియేటర్‌లో నా బొమ్మ పడుతుందని చెప్పేసేసి అనుకోరు కదా చాలా మంది.
ఆ! వరంగల్‌లో శ్రీదేవిలో పడింది. S2 సినిమాస్‌లో పడింది.
హ్మ్.
అండ్ నేను ఫైనల్‌గా మన డైరెక్టర్ లక్ష్మణ్ వర్మ గారికి చాలా రుణపడి ఉంటాను. ఈ మూవీలో నాకు మెయిన్ విలన్ క్యారెక్టర్ బేసిక్‌గా నన్ను స్టార్టింగ్‌లో ఎవరు ఇవ్వరండి అంత పెద్ద క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన నన్ను నమ్మి ఇచ్చాడు.
హ్మ్.
నేను కంప్లీట్‌గా 100% సాటిస్ఫై చేశాను ఆయనకి.
హ్మ్. <chuckles> ఓకే. బద్రి అండ్ ఇప్పుడు కమింగ్ ప్రాజెక్ట్స్ 3 ఉన్నాయి కదా! అండ్ ఓన్లీ తెలుగేనా?
3.
లేకపోతే ఇన్ ఫ్యూచర్ వేరే లాంగ్వేజెస్‌లో కూడా బద్రిని ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
తమిళ్.
తమిళ్. ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ నేను తమిళ్, కన్నడలో ఈ మూవీ వెళ్ళింది.
హ్మ్. అంటే డైరెక్ట్‌గా.
మేబీ రావచ్చు ఇంకా. డైరెక్ట్‌గా తమిళ్‌లో వెళ్తానండి.
ఓకే. In Telugu main priority Telugu.
కానీ Telugu first. Main priority Telugu.
Okay.
Telugu ఉంది అంటే నేను ఎక్కడికెళ్ళను.
హ్మ్.
నాకు ఇదే అన్నం పెడుతుంది. నేను ఇక్కడే ఉంటాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.